రాముని మొక్కు, శివుని మొక్కు ఏందన్నావు?
ఇప్పుడు క్రిస్టియన్స్ అంటారు కదా, రామునికి మొక్కకు, శివునికి మొక్కకు, ఎల్లమ్మకు మొక్కకు, మల్లన్న మొక్కకు, ఏ దేవుడు కాదు.
రెండు చెక్కలకు మాత్రం మొక్కాలనా?
రెండు చెక్కలకే మొక్కు. ఏసే అల్లే దేవుడు. అసలు అల్ల దేవుడు కూడా కాదు. ఏసు ఒక్కడే ప్రభు, ఒక్కడే ప్రభు, ఇంకేది కాదని అంటాడు. కానీ మనం అనమట్లా, అందరికి మొక్కాలంటాము.
ఎందుకు అంటాం మనం అలా? వాళ్ళు ఎందుకు అనరు?
అందరం మనం మంచిగా చూస్తాం కాబట్టి, మంచి గుణం మన దగ్గర ఉంది కాబట్టి అంటాం. వాళ్ళు ఎవరైనా శత్రువులు లెక్క వాళ్ళు చూస్తుర్రు, అందరు మనం గుంజుకుందామని వాళ్ళు చూస్తుర్రు.
ఎందుకంటే అమ్మా, అవ్వ, నీ పేరేం పేరు?
పద్మ.
పద్మ, అబ్బా, చాలా సంతోషం. మా అమ్మవారు పద్మావతి దేవి కదా. అలా ఎందుకు చెప్తారంటే అవ్వా, విషయం ఏంటంటే ఇప్పుడు ఈయనదొక షాపు, నాదొక షాపు. నువ్వు ఈ షాపు కాడికి వచ్చి అన్న ఈ వస్తువు ఉందా అని అడిగావు. ఈయన ఏదో ఇచ్చాడు, అది నీకు నచ్చలేదు. ఇంకొకటి లేదా అని అడిగావు. లేదవ్వా, ఇది మంచిగా ఉంటుంది, ఇది చాలా క్వాలిటీది, ఇది చాలా కాస్ట్లీది, నీకు ఏడకెళ్ళినా ఇంతకంటే మంచిది దొరకదు అని చెప్తాడు. ఎందుకని?
ఆయన షాపు అమ్ముడు పోవాలని.
వ్యాపారం కదా.
వ్యాపారమే.
ఏ వ్యాపారస్తుడైనా ఆడకపో ఇంకా మంచిది ఉంటుందని చెప్తాడా? చెప్పాడు కదా. మాదే సూపరు, మాదే తోపు అని చెప్తాడు. ఆ షాప్లో కొనుక్కో అంటాడా? అండు. ఏ షాప్ అయితే ఏందిలే అంటాడా? అండు. మా షాపే అంటాడు. అవునా? సో ఈ పాపులు మన కొంపల దగ్గరికి వచ్చి అడుక్కుంటారు. ఏమని? మా దేవుడే బాసు, నమ్మపోతే లాసు, ఇదే మేము ఇచ్చే క్లాసు. అప్పుడు మనం ఏం చెప్పాలి? పగిలిపోతే గ్లాసు అని మూసిలో కలిపేయాలి. అర్థమైందమ్మా? ఈ రెండు వ్యాపారాలు, ఇవి వ్యాపారాలు, ఇవి మతాలు కాదు, ఇవి వ్యాపారాలు అమ్మా. కాబట్టి మీరు ఎప్పుడన్నా అలాంటి వాళ్ళు కొంపల దగ్గరికి వస్తే ఏం చేయాలి?
ఆకిలి తొక్కకనాలి.
అమ్మా?
ఆకిలికి తొక్కకు, మా ఆకిట్లకు రాకు.
ఏం చెప్పాలి?
మా ఆకిట్లో తొక్కొద్దు, మా ఆకిలికి నువ్వు రావద్దు.
ఏం చెప్పాలి?
మా వాకిట్లకు తొక్కొద్దు.
దా దా హిందువులారా, ఆ?
మా దేవుడు మాకున్నాడు.
మా దేవుడు.
మాకు అందరు సంప్రదించే దేవుడే మా దేవుడు. ఒకరు శత్రువు చూసే దేవుడు మా దేవుడు కాదు.
వాహ్ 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 వాహ్, give big hand, give big hand మా పద్మ గారు. అమ్మా శబాష్, చంపినవ్వో. చూశారు కదా హిందువులరా, ఈ అవ్వని చూసి నేర్చుకోండి. పెద్ద పెద్ద చదువులు చదివి గాడిదలు లెక్క అన్ని మతాలు ఒకటి అని చెప్పి సొల్లు చెప్పకండి. అవ్వ, నువ్వేం చదివినావు? బడిపోయినావా?
రెండు చదువు.
రెండు చదివింది మా అమ్మ లెక్క అంతే. అంతేనా? సో కాబట్టి మా దేవుడు అందరినీ ప్రేమిస్తేనే దేవుడు. అలాంటి దేవుడే మాకు కావాలి. నన్ను నమ్మపోతే నరకానికి వెళ్ళిపోతావు, ఆడు గోండా, ఆడు గాండు, మాకు అక్కర్లేదు. ఇంకోటి ఏం చేయాలి? ఈ పనికి మాలిన ఎదవలు మన కొంపల దగ్గరికి వస్తే ఏం చేయాలి? మా వాకిల్లోకి రావద్దు అని దొబ్బేమని చెప్పాలి. ఇది మానేసేసి ఆడు ఏది ఇస్తే అది మడతెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు. అర్థమైందా? కాబట్టి హిందువులారా, learn from this woman from the great Telangana. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది తెలంగాణ పౌరుషం అంటే. జై తెలంగాణ. అది అది.